హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతా గుర్తు రాగానే మనసంతా గందరగోళంగా అయ్యింది. అలాగే వెనక్కి వాలి ఏడుస్తూ అలాగే నిద్రలోకి జారుకుంటుంది. కొద్దిసేపటికి ద్రోణ వచ్చి చూసేసరికి అన్వి బెడ్కి వెనక్కి వాలి నిద్రపోతూ కనిపిస్తుంది. ద్రోణ దగ్గరికి వెళ్ళి అన్విని సరిగ్గా పడుకోబెట్టి తను కూడా పడుకొని అన్వి తలని ఎదపై పెట్టుకొని హగ్ చేసుకొని నుదుటిపై ముద్దు పెడతాడు. అన్వి నిద్రలో నవ్వడం చూసి ఏంటో ఇది, మెలకువగా ఉంటే దూరం పెడుతుంది, ఇది పడుకున్నాక హగ్ చేసుకుంటే మాత్రం నిద్రలోనే నవ్వేస్తుంది అనుకుని, అవును నా బేబీతోనే మాట్లాడలేదేంటి అనుకుని అన్విని పక్కకి జరిపి అతను లేచి కడుపుపై చేయి వేసి నిమురుతూ, బంగారం ఏం చేస్తున్నావు కన్నా, బజ్జున్నావా, నువ్వు ఎప్పుడెప్పుడు బయటికి వస్తావా అని ఎంతగా వెయిట్ చేస్తున్నానో తెలుసా, ఈ ఫీలింగ్ ఎంత బాగుందో, ఏంటి నాన్నా నేను మాట్లాడలేదు అని అలిగావా, అలా అలగకు కన్నా, నువ్వు బయటికి వచ్చాక నీతోనే ఉంటాను సరేనా, ఇప్పుడు బజ్జో అని నడుం దగ్గర ఉన్న చీర అంచుని జరిపి కడుపుపై ముద్దు పెట్టి గుడ్ నైట్ బంగారం అని శారీని సెట్ చేసి పడుకొని మళ్ళీ అన్విని హగ్ చేసుకుని హ్యాపీగా నిద్రపోతాడు. మార్నింగ్ అన్వి కళ్ళు తెరిచేసరికి ద్రోణ ఎదపై తలపెట్టి కనిపిస్తుంది. ఈ రోజు హగ్ చేసుకుని పడుకొని ఉండటం వల్ల అప్రయత్నంగా చిన్నగా నవ్వుకొని లేవబోతూ అతని హార్ట్ పైన అన్వి అని పచ్చబొట్టుని చూడగానే సంతోషంతో కన్నీళ్లు వస్తాయి. చేతి వేళ్లతో పేరుని టచ్ చేస్తూ అతని హార్ట్ పైన ముద్దు పెడుతుంది. ఇంతలో తన చుట్టూ ఉన్న ద్రోణ చేతిని బిగించుకోవడంతో ఉలిక్కిపడి కంగారుగా ద్రోణ వైపు చూస్తుంది. ద్రోణ కళ్ళు తెరిచి నవ్వుతూ తన వైపు చూస్తూ, ఏంటి హనీ పొద్దు పొద్దున్నే ముద్దు పెట్టేస్తున్నావు, అంత దూరంగా ఉండలేకపోతే దగ్గరికి రావచ్చు కదా అంటూ తన మీదికి లాక్కుంటాడు. అన్వికి కంగారుగా అనిపించిన అది కనిపించకుండా మేనేజ్ చేస్తూ కోపంగా నన్ను వదులు అండి, నేను వెళ్ళాలి అంటుంది. వెళ్ళాలా? అయితే నాకు హనీ ఇచ్చి వెళ్ళు అంటూ తన ఫేస్పై పడిన చిన్ని చిన్ని వెంట్రుకల్ని వెనక్కి నెడతాడు. నేను తీసుకురాను, సర్వెంట్స్ ఇస్తారు తీసుకోండి. సర్వెంట్స్ ఇస్తే బాగోదే, నువ్వే ఇవ్వు. అన్వి అయోమయంగా చూస్తూ ఎందుకు బాగోదు అని అడుగుతుంది. ఎందుకంటే నేను అడిగిన హనీ ఇది కాబట్టి అంటూ తన లిప్స్తో అన్వి లిప్స్ని టచ్ చేస్తూ చెప్తాడు. ఒక్క క్షణం పరవశానికి లోనైన అన్వి వెంటనే తేరుకొని కోపంగా ద్రోణ వైపు చూస్తూ వదలండి నన్ను అని గింజుకుంటుంది. నో వే, నా హనీ నాకు ఇవ్వు, వదిలేస్తాను. ఏంటి ఇచ్చేది, చాక్లెటా? నేను ఇవ్వను. ఏం చేస్తారు? హనీ నువ్వు ఇస్తే స్మూత్గా అయిపోతుంది. అదే నేను పెడితే ఆల్రెడీ 2 టైమ్స్ ఎక్స్పీరియన్స్ అయ్యిందిగా, నేను ఎందుకు చెప్పడం? ఇదిగో మీరు ఇలా చేస్తే నేను ఏం చేస్తానో నాకే తెలియదు. నీకే తెలియనప్పుడు ఎందుకే ఏదో చేయటం? ఆ చేసేదేదో అని ఇచ్చేయొచ్చు కదా. ముద్దు ఇచ్చే వరకు వదిలిపెట్టేలా లేరు ఇప్పుడెలా అనుకుంటుంది. నువ్వు అనుకోవడం తప్ప ఏం చేయలేవు, కానీ నా హనీ నాకు ఇచ్చేయి. ముద్దు పెట్టే వరకు వదిలేలా లేరు కదా, పెట్టడం బెటర్, లేకపోతే ఎంతకీ వదలరు అనుకుని ద్రోణ ఫేస్ దగ్గరికిగా వెళ్తుంది. కళ్ళు మూసుకొని ద్రోణ పెదాలను టచ్ చేద్దాం అనేలోగా ద్రోణ తన పెదాలు అందుకుంటాడు. కొద్దిసేపటికి వదిలి తన వైపు చూస్తూ కన్ను కొడతాడు. అన్వి కోపంగా చూసి ద్రోణ చేతులు విడిపించుకొని లేచి ద్రోణకి కనిపించకుండా సిగ్గుపడుతూ వాష్రూమ్కి వెళ్తుంది. ద్రోణ నవ్వుతూ హార్ట్ పైన చేయి వేసుకుని హార్ట్ని కిల్ చేస్తున్నావు కదే అనుకుంటాడు. ఇటలీ. ఒక ఇంట్లో ఇద్దరు వ్యక్తులు నవ్వుతూ సోఫాలో ఎదురెదురుగా కూర్చొని మాట్లాడుకుంటున్నారు. మన ప్లాన్ ఇంతలా సక్సెస్ అవుతుంది అని అనుకోలేదు చరణ్. నాకు పిచ్చే థ్రిల్లింగ్గా ఉంది. ద్రోణ అన్వి విడిపోతారు. నేను ద్రోణాన్ని పెళ్లి చేసుకుంటాను. ఆ తర్వాత లైఫ్ లాంగ్ ద్రోణ భార్యగా ఆ ఇంటినే కాదు ఆఫీస్లో కూడా రాజ్యమేలుతాను అని కసిగా అంటుంది నైనా. నీకు ఎందుకు ద్రోణ అంటే అంత పిచ్చి అంటూ తన అనుమానాన్ని వెళ్ళబుచ్చుతాడు చరణ్. ఎందుకా? వాడంటే ఎంత పిచ్చో తెలుసా? ఆ పిచ్చితోనే ఒకరోజు వాడిని ప్రపోజ్ చేశాను. కానీ వాడు ఏం చేశాడు? నాకు అమ్మాయిలంటేనే పరమ చిరాకు అని నన్ను రిజెక్ట్ చేశాడు. అప్పుడే డిసైడ్ అయ్యా పెళ్లి చేసుకుంటే వాడినే చేసుకోవాలని. కానీ ఆ ద్రోణ అన్విని పెళ్లి చేసుకున్నాడు. తర్వాత మా డాడీ నాకు వార్నింగ్ ఇవ్వడం వల్ల నేను మంచిదానిలా నటించాల్సి వచ్చింది అని మళ్ళీ ఏదో గుర్తొచ్చి, అవును డాక్యుమెంట్స్ మీద సైన్ ఎలా చేయించావు? ద్రోణ అంత ఏమరపాటుగా ఎలా ఉన్నాడు? ప్రతి ఫైల్ చెక్ చేసి మరీ సైన్ చేస్తాడు కదా, అలాంటిది ఇది ఎలా పాసిబుల్ అయింది? చరణ్ వైన్ గ్లాస్ తీసుకుని సిప్ చేసి దర్శి వల్ల అంటాడు. నైనా షాక్ అయి వాట్ దర్శి వల్ల అంటుంది. అవును దర్శి వల్లే. ప్రపంచంలోనే ద్రోణ ఎవరినైనా నమ్మేదంటే అది ఒక్క దర్శినే. అందుకే నా ప్లాన్ని అతని సైడ్ నుండి తీసుకొచ్చాను. నైనా ఎగ్జైటింగ్గా ఎలా అని అడుగుతుంది. వెరీ సింపుల్, దర్శి ఏదైనా ఫైల్ ఒకటికి 10 సార్లు చెక్ చేస్తాడు. దర్శి చెక్ చేసిన ఫైల్ని ద్రోణ చెక్ చేయడు. ఎందుకంటే దర్శి అంటే అంత నమ్మకం కాబట్టి. దాన్ని క్యాచ్ చేసుకొని ఒకరోజు మాస్క్ వేసుకొని ద్రోణ లేని టైం చూసి అతని ఆఫీస్కి వెళ్ళాను. దర్శి ఒక ఫైల్ని ద్రోణ చాంబర్కి తీసుకుని వెళ్ళడం చూసి అతని దగ్గరికి వెళ్ళి కావాలనే డాష్ ఇచ్చి ఫైల్ కింద పడేలా చేశాను. దర్శి కిందున్న పేపర్స్ తీస్తుండగా తనకి సారీ చెప్పి తనకి హెల్ప్ చేస్తున్నట్లు చేస్తూ డాక్యుమెంట్స్ ఆ పేపర్లో పెట్టాను. అలా దర్శి ఫైల్లో డాక్యుమెంట్స్ తీసుకెళ్లాడు. మళ్ళీ దర్శి బయటకు వచ్చాక మళ్ళీ కావాలనే డాష్ ఇచ్చాను. వాడు రైజ్ అయ్యాడు, కళ్ళు కనిపించట్లేదా అని. నాకు కోపం వచ్చినా కంట్రోల్ చేసుకొని తనకి సారీ చెప్పి మళ్ళీ తనకి హెల్ప్ చేస్తున్నట్టుగా చేసి వాడు చూడకుండా డాక్యుమెంట్స్ తీసుకొని బయటికి వచ్చేసాను. బయటికి వచ్చాక చెక్ చేశా, అందులో ద్రోణ సైన్ ఉంది. అలా నా ప్లాన్ వర్కౌట్ అయింది. నా ప్లాన్ వర్కౌట్ అవ్వడం వల్ల నీ ప్లాన్ కూడా వర్కౌట్ అయ్యింది. కానీ ఆ అన్వి నాకు చిక్కట్లేదు. కూల్ చరణ్, ఎంతైనా అమ్మాయి కదా, అందులోనూ బిడ్డని పోగొట్టుకుంది. సో కొంచెం టైం ఇవ్వు, మెల్లగా అదే నీ దారిలోకి వస్తుంది అని నైనా అంటుంది జ్యూస్ సిప్ చేస్తూ. అదే ఎప్పుడు ఆ అన్విని బెదిరించాక ఇక్కడికి వచ్చేసాం. అది మళ్ళీ ఎప్పుడు వాడి ప్రేమలో పడుతుందో అని ఒకవైపు భయంగా ఉంది. అది జరగదు, ముమ్మాటికి జరగదు. ఒకవేళ అలా జరిగితే నెక్స్ట్ ఏమవుతుందో దానికి బాగా తెలుసు. సో నువ్వు అలాంటివేం పెట్టుకోకు. అయినా ఏముంది దానిలో ఇంతగా పాకులాడుతున్నా? అది నీకు తెలియదులే. అది ఎక్కడ వాడికి దగ్గర అవుతుందేమో అని మన రౌడీలని పంపించి జస్ట్ బెదిరించమని చెప్పాను. నైనా కోపంగా, నాకు చెప్పకుండా ఎందుకు చేశావు? అరే చెప్పాను కదా, జస్ట్ అన్విని బెదిరించడానికి అలా చేశానని. ఇప్పుడు ఖచ్చితంగా వాడికి దూరంగా ఉంటుంది. ఈసారి ఏదైనా చెప్పి చేయి. అసలే ఆ ద్రోణ జాదుగాడు, మనకి తెలియకుండా మనల్ని ముంచేస్తాడు. సరే నువ్వు కూడా ఏదైనా ప్లాన్ వేసుకుంటే చెప్పి చెయ్యి అని లోపలికి వెళ్ళిపోతాడు. అది మాకు తెలుసు అని పొగరుగా తిను కూడా లోపలికి వెళ్ళిపోతుంది.